Koratala Siva దర్శకుడు కాకముందు రచయితగా కూడా టాప్ పొజిషన్లోనే ఉన్నాడు. భద్రతో రచయితగా తొలి బ్లాక్ బస్టర్ ని అందుకున్నాడు. తర్వాత బాలయ్యతో సింహాకు కూడా కథ, మాటల దర్శకుడిగా హిట్ సొంతం చేసుకున్నాడు. సింహ టైంలో బోయపాటికి koratala shivaకి గ్యాప్ రావడంతో అదో వివాదమైంది. కానీ చివరికి రచయితగా koratala shivaకి దక్కాల్సిన క్రెడిట్ దక్కింది. ఇక రచయితగా బృందావనం హిట్ తర్వాతే koratala shiva route మార్చాడు. మెగాఫోన్ పట్టాడు. koratala shiva megaphone పట్టి తీసిన మొదటి మూవీ మిర్చి. డైరెక్టర్గా తొలి సినిమాతోనే బాక్సాఫీస్ ని షేక్ చేశాడు koratala shiva. Rebel star కెరీర్లో వర్షం తర్వాత ఆ రేంజ్ మాస్ మూవీ అంటే ఇదే అనిపించేలా రిజల్ట్ రీసౌండ్ చేసింది. Prabhas తో మిర్చి తర్వాత వెంటనే సూపర్ స్టార్ మహేష్ బాబుతో శ్రీమంతుడు మూవీ తీశాడు koratala shiva. విచిత్రంగా మహేష్ కెరీర్లోనే ఇదో సూపర్ క్లాసీ మాస్ మూవీగా ఫోకస్ అయింది. మహేష్ అపియరెన్స్ నుంచి పర్ఫార్మెన్స్ వరకు అంతా క్లాసీగానే ఉన్న మాస్లో మాత్రం పూనకాలొచ్చాయి. అలాంటి క్యారెక్టరైజేషన్, మాస్ ప్రెజెంటేషన్తో koratala shiva కిక్కిచ్చాడు. Young tiger NTR man of masses కాకముందు koratala shivaతో జనతా గ్యారేజ్ అంటూ ట్రెండ్ సెట్ చేశాడు. ఇలా ఏ హీరోతో సినిమా చేసినా బాక్సాఫీస్ షేక్ అయింది. అందుకే koratala shiva పెద్ద హీరోలకి మాస్ బ్లాక్ బస్టర్లు సప్లై చేసే దర్శకుడిగా మారిపోయాడు. రాజమౌళి తర్వాతే స్థానం తనదే అనేంతగా సీన్ మారింది. శ్రీమంతుడి తర్వాత మహేష్ బాబుతో koratala shiva తీసిన సినిమా భరతను నేను. ఇది కూడా ట్రెండ్ సెట్టర్ గానే నిలిచింది. ఒకే హీరోతో రెండుసార్లు బ్లాక్ బస్టర్లు సొంతం చేసుకున్న ఘనత కూడా దక్కింది. ఈ విషయంలో కూడా రాజమౌళి తర్వాతే స్థానం దక్కింది. టాలీవుడ్ టాప్ 2 డైరెక్టర్ అనేంతగా తనకి వరుస హిట్లతో ప్రతిసారి కాలం కలిసొచ్చింది. భరతను నేను తర్వాత ఆచార్యతో పంచపడింది. కానీ లేదంటే రాజమౌళిలా వరుస హిట్లు తప్ప ఫెయిల్యూర్స్ లేని దర్శకుడిగా ఇప్పటికీ తనదే రెండో స్థానం. ఏదేమైనా దేవరతో మళ్లీ తనేంటో పాన్ ఇండియా లెవెల్లో ప్రూవ్ చేసుకునే పనిలో ఉన్నాడు. దేవర మూవీ షూటింగ్ పూర్తిగా వచ్చింది. ప్యాచ్ వర్క్ తో సహా ఈ వారం గోవాలో షూటింగ్ కి గుమ్మడికాయ కొట్టబోతోంది ఫిలిం టీం. నిజానికి దేవర మూవీ పాన్ ఇండియా లెవెల్లో రెండు భాగాలుగా రాబోతోంది. జనతా గ్యారేజ్ తర్వాత మరోసారి సేమ్ హీరోతో కాంబినేషన్ కాదు, సెన్సేషన్ కూడా రిపీట్ అయ్యేలా ఉంది. దేవరకి ముందు వరకు koratala shiva కెరీరే డైలమాలో పడింది. కారణం Acharya failure. Megastar Chiranjeevi, global star Charan కాంబినేషన్లో వచ్చిన ఈ సినిమా ఫ్లాప్ అవడంతో koratala shivaకి అప్పటి వరకున్న నో ఫెయిల్యూర్స్ ట్యాగ్ పోయింది. అందుకే పోయిన చోటే వెతుక్కుంటున్నాడు koratala shiva. నిజానికి మిర్చి నుంచి భరతను నేను వరకు వరుసగా బ్లాక్ బస్టర్లు సొంతం చేసుకున్నాడు koratala shiva. కానీ ఆచార్య ఒక్కటే పాన్ ఇండియా లెవెల్లో షాక్ ఇచ్చింది. మెగా మల్టీస్టారర్ ప్రయోగం బెడిసికొట్టింది. ఆచార్య ఆశించిన ఫలితం రాకున్నా చిరు చిరు తనయుడు ఇలా ఇద్దరినీ కలిపి సినిమా తీసిన ఘనత koratala shivaకే దక్కింది. ఇద్దరి ఇమేజ్లని బ్యాలెన్స్ చేసేలా స్క్రిప్ట్ రాయటమే కాదు, సినిమా తీశాడు కొరటాల. కొన్ని ఈక్వేషన్స్ సెట్ కాక రిజల్ట్ రివర్స్ అయింది. ఆచార్యతో పాన్ ఇండియా ప్రయత్నం వికటించినా దేవరతో అది సాధించబోతున్నాడు koratala shiva. మొత్తంగా రెండు భాగాలుగా తెరకెక్కుతున్న ఈ సినిమాతో వరుసగా రెండేళ్లు బాక్సాఫీస్ ని షేక్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు.